సండే స్పెషల్ అనేసి నేను సొంతం కోడి చికెన్ అనేది చేశాను. అప్పుడప్పుడు మామూలు చికెన్ కాకుండా మనం ఇలాగా సొంతం కోడి చికెన్ కూడా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇంకా మీరు వదలనే వదలరు. ఇక్కడ ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని మనం ఒక కుక్కర్ తీసేసుకొని ఆ కుక్కర్లో వేస్తున్నానండి. కొద్దిగా పసుపు అనేది కూడా యాడ్ చేస్తున్నాను. కడిగి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక మూడు మిర్చి కూడా కటింగ్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. మనకు కర్రీకి సరిపోయినట్టుగా కల్లుప్పు కూడా యాడ్ చేస్తున్నాను. సరిపోయినట్టుగా ఇందులో ఆయిల్ కూడా మనం యాడ్ చేయాలి. టేస్ట్ మరి కొద్దిగా బాగా ఫ్లేవర్ ఇవ్వాలంటే కనుక మనకు రెండు మూడు లవంగాలు కూడా యాడ్ చేద్దాము. దాంతోపాటు ఒక దాల్చిన చెక్క కూడా మనం దీంట్లో యాడ్ చేస్తున్నాము. ఒక మూడు నుండి నాలుగు విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. ఇప్పుడు ముందుకు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసానండి. ఇంకా విజిల్ వచ్చే ఇంకా విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఇది మాత్రం వెండి కొబ్బరి అండి. వెండి కొబ్బరి, ఆనియన్ ముక్కలు, అన్ని మసాలాలు యాడ్ అయినటివి. ఇప్పుడు మొత్తానికి గ్రైండ్ చేసేద్దాం. మనకు అనుకున్న అన్ని విజిల్స్ వచ్చేసాయండి. చూడండి, బాగా ఉడికిపోయింది మనకు. ఇప్పుడు ఇందులో నేను చింతపండు పులుసు అనేది యాడ్ చేస్తున్నాను. చింతపండు పులుసు ఎందుకంటే ఈ సమ్మర్ సీజన్ కదండి, అందుకనేసి కొద్దిగా చింతపండు పులుసు అనేది యాడ్ చేస్తే చాలా మంచిది. మనకు కర్రీకి సరిపోయినట్టుగా కారం పొడి యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వాటర్ వేసి వేసాను. ఇప్పుడు ఇందులో కొత్తిమీర మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మొత్తానికి ఒక్కసారి ఇలా కలిపేద్దామండి. వావ్, చూస్తుంటేనే చూస్తూ చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా. ఒక్కసారి ఇంకా మొత్తం మసాలాలల్లా బాగా కలపాలి.
ఇప్పుడు ఇవన్నీ మనం యాడ్ చేసాం కదా, ఇవన్నీ యాడ్ అయిపోయినాయి కదా, అందుకనేసి ఇప్పుడు ఇంకా కొద్దిగా చిక్కదనం అనేది రావాలి. అందుకనేసి మనము ఒకసారి మళ్ళీ స్టవ్ మీద పెట్టేద్దాం. బాగా మనం ఎండి కొబ్బరి, ఉల్లిపాయ ఇవన్నీ పేస్ట్ చేసి వేసాం కదా, ఇవన్నీ బాగా మరిగి చిక్కదనం అనేది రావాలి. అప్పుడు గ్రేవీ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మొత్తానికి రెడీ అయిపోయిందండి. చూద్దాం అయితే ఇంకా. వావ్, చూస్తున్నారు కదా, సొంటం కోడి చికెన్ రెడీ. ఇప్పుడు చూద్దాం, కిందికి దింపేసి స్టవ్ ఆపేసి. ఇంతేనండి, సొంతం కోడి చికెన్ రెడీ అండి. ఇప్పుడు పైనుండి చిన్నగా మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా పైనుండి, అంతే, రెడీ అయిపోయినట్టుగా.